నమస్తే. రాహుల్ గాంధీ గారు ప్రసంగం చేశారు, విపక్ష నేత హోదాలో అదరగొట్టేశారు. మోదీ అలా ఇక ఎప్పుడూ లేనంత విచారవదనంతో మిన్నకుండిపోయారు, కూర్చొని పడిపోయారు. మోదీని కూర్చొని పెట్టి రాహుల్ గాంధీ లెక్క తేల్చేశారు అనేలాగా మాట్లాడారు కదా. అసలు మోదీ ఏమీ మాట్లాడలేదని చెప్పారు కదా. ప్రసంగం వింటేనే కదా మాట్లాడాల్సింది మాట్లాడేసి వెళ్ళిపోయారు. మోదీ గారు ఇచ్చేటటువంటి రిప్లైని కూడా వినేంత ఓపిక ఎక్కడ ఉంటుంది చెప్పండి? పది సంవత్సరాల పాటు సభలోనే ఉండే అలవాటుని కోల్పోయినటువంటి వ్యక్తులు అంత ఓపికగా ఒకరు మాట్లాడుతుంటే వినేంత శక్తిని కలిగి ఉంటారా? లేనే లేదు. కానీ కలిగి ఉండాలి, అది వారి బాధ్యత. ఇక్కడ మోదీ అన్ని అంశాలని స్పృశించారు అనడానికి ఒక చిన్న ఎవిడెన్స్ ఈ వీడియో చూడండి.
आश्वस्त करता हूं
క్లైమ్ ఏంటంటే P M Modi does not speak on important issues like NEET, Manipur and M S P. ఇది క్లైమ్ కదా. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే P M Modi spoke and addressed all these issues. First of all NEET గురించి.
कि आपको धोखा देने वालों को ये सरकार छोड़ने वाली नहीं है। मेरे देश के नौजवानों के भविष्य के साथ खिलवाड़ करने वालों को सख्त से सख्त सजा मिले, इसके लिए एक के बाद एक एक्शन लिए जा रहे हैं। संसद में इन गड़बड़ियों के खिलाफ सख्त कानून भी हमने बनाया है। हम पूरी सिस्टम को मजबूती दे रहे हैं कि भविष्य में मेरे देश के नौजवानों को आशंका भरी स्थिति में भी रहना न पड़े, पूरे विश्वास के साथ अपने सामर्थ्य को प्रदर्शित करें और अपने हक का प्राप्त करें। इस बात को लेकर के हम काम कर रहे हैं। ये सभापति,
సో నీట్లో అవకతవకలు జరిగాయి కాబట్టి దానికి గల కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కఠిన శిక్ష పక్కాగా ఉంటుంది. విద్యార్థులు ఎవరూ కూడా తమ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు మీ యొక్క కోణంలో ముందుకు వెళ్ళండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి, కష్టపడండి, మీకు మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత మాదే అన్నట్లుగా అక్కడ మోదీ మాట్లాడారు. అది నీట్కి సంబంధించిన రిప్లై. ఇక మణిపూర్కి సంబంధించి
इस समय मणिपुर में बाढ़ का भी संकट चल रहा है और केंद्र सरकार राज्य सरकार के साथ मिलकर के पूरा सहयोग कर रही है। आज ही एन डी आर एफ की दो टीमें वहां पहुंची है, यानी कि प्राकृतिक मुसीबत में भी केंद्र और राज्य मिलकर के मणिपुर की चिंता कर रहे हैं। आदरणीय सभापति जी, हम सभी को राजनीति से ऊपर उठकर के वहां की स्थिति को सामान्य बनाने में सहयोग करना चाहिए, ये हम सबका कर्तव्य है। आदरणीय सभापति जी, जो भी तत्व मणिपुर की आग में घी डालने की कोशिश कर रहे हैं, मैं उनसे आगाह करता हूं कि ये हरकतें बंद करें। एक समय आएगा मणिपुर ही उनको रिजेक्ट करने वाला है, ऐसे लोगों को। सभापति जी।
సో చాలా స్పష్టంగా చెప్పారు, మణిపూర్లో అగ్నికి ఆజ్యం పోసినట్లుగా మాట్లాడవద్దు. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో చాలా చక్కగా ఉన్నటువంటి పరిస్థితుల్ని కట్టబెట్టేటటువంటి చిత్తశుద్ధిని కనబరుస్తూ ఉంది. ఇప్పటికిప్పుడు మొన్న కూడా ఎన్డీఆర్ఎఫ్ దళాలు అక్కడికి చేరుకున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా అక్కడ సేవలు అందించేటటువంటి విషయం కోసం అని చెప్పి. అలాగే పూర్తి వీడియోలో చూసుకుంటే మనకి అమిత్ షా గారు హోంమంత్రి హోదాలో చాలా రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఎఫ్ఐఆర్లు ఎన్ని నమోదయ్యాయి, ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎంతమంది అరెస్టు కాబడ్డారు, ఇవన్నీ విషయాల్ని ఆయన మణిపూర్ ఇష్యూ బేస్డ్గా మాట్లాడడం జరిగింది. ఈ క్లిప్లో అది లేకపోవచ్చు, ఫుల్ వీడియోలో ఉంది. దాని తర్వాత ఎంఎస్పి గురించి.
हमने एम एस पी में भी रिकॉर्ड बढ़ोतरी की है। इतना ही नहीं, खरीद के भी नए रिकॉर्ड बनाए हैं। पहले एम एस पी की घोषणा होती थी, लेकिन किसानों से कुछ भी लिया नहीं जाता था, बातें बताई जाती थी। पहले की तुलना में अनेक गुना ज्यादा खरीदी कर करके।
సో ఇంతకు ముందు కేవలం మాటలు మాత్రమే చెప్పేవారు, కానీ ఈ మద్దతు ధర విషయంలో ఆచరణాత్మకమైనటువంటి చర్యలు ఏమీ తీసుకోలేదు. కానీ ఫస్ట్ టైం ఫర్ ఎవర్ గణనీయమైనటువంటి రీతిలో ఈ మద్దతు ధరని అన్ని పంటలకు పెంచడం జరిగిందనే విషయాన్ని కూడా ఆయన స్పృశించారు. వీటితో పాటుగా తన రెండు గంటల యొక్క సుదీర్ఘ ప్రసంగంలో ఎన్నో అంశాలను మోదీ మాట్లాడారు. అలాగే విపక్షాలను ఎద్దేవా కూడా చేయడం జరిగింది. రాహుల్ గాంధీని సెంట్రిక్గా చేసుకొని ఆయన్ని కూడా తనదైన శైలిలో విమర్శించడం జరిగింది. ఇది వాస్తవం.